Welcome to my YouTube channel Pakka Hyderabadi అమ్మాయి. ఇప్పుడు మేము హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్తున్నామండి. ఇది కేపీహెచ్బిలో బస్ బుక్ చేసుకొని నైట్ బుక్ చేసుకున్నాం, మార్నింగ్ ఎక్కేసాం. ఇక్కడ శ్రీశైలం హైవేలో మనకి మొత్తం అడవులు ఇవే ఉంటాయండి. ఇక్కడ మనకి మధ్యలో ఒక వాగు వస్తుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా పడుతూ ఉన్నాయి. చాలా బాగుంది చూడడానికి మాత్రం. అండ్ ఈ అడవుల మధ్యలోంచి వెళ్ళడం వల్ల మనకి నేచర్ అనేది చాలా కూల్గా, చాలా ప్లెజెంట్గా ఉండింది. ఈ హైవే మొత్తం మనకి చెట్లతోనే కనిపిస్తుందండి. మనకి ఎటువంటి హోటల్స్ కానీ ప్లేసెస్ కానీ ఏమీ ఉండవు. అయితే దారి మధ్యలో మాకు సడన్గా స్టార్ట్ అయినప్పుడు దర్శనం గురించి గుర్తొచ్చిందండి. మేము స్టార్ట్ అయినప్పుడే దర్శనం టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం ఆన్లైన్లో. స్పర్శ దర్శనం అనేది ఒకటి ఉంటుంది. ప్రతిరోజు మనకి స్లాట్స్ అవైలబుల్గా ఉంటాయి. అది ఆన్లైన్లో మాత్రమే దొరుకుతుంది మనకి. డైరెక్ట్ టికెట్స్ ఎక్కడ మనకి అక్కడ అవైలబుల్గా ఉండవు. ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి. పర్ హెడ్ వచ్చేసి 500 రూపీస్ అండి. ఇక్కడ నుంచి మనకి డ్యామ్ మొదలైంది చూడండి, ఎంత బాగుందో అసలు. నీళ్ళు, ఆ డ్యామ్ మనకి ఇంకా గేట్స్ ఓపెన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అసలు చూడడానికి. అసలు రెండు కళ్ళు చాలా ఎంత బాగుంటుందో. ఇక్కడ మనకి బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా ముందుకు వెళ్తే, ఆ బ్రిడ్జ్ నుంచి మనం ఇక్కడ నుంచి అవతల వైపు వెళ్ళాలండి. ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి వెళ్ళి మళ్ళీ మనం కొండెక్కుతామన్నమాట. సో మనకు మొత్తం వాటర్ డ్యామ్ ఇదే ఉంటుంది. ఇది ఇక్కడ వచ్చేసి ఒక చిన్న విలేజ్లా ఉంటుందన్నమాట. వీళ్ళందరూ మత్స్యకారులే ఉంటారు మోస్ట్లీ. ఈ సరౌండింగ్స్ మొత్తం వాళ్ళ జీవనోపాధి మొత్తం ఫిషెస్ పట్టడం, వాటిని అమ్మడం, అక్కడ కర్రీ చేసేస్తారు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. మనకి గేట్స్ ఇంకా ఓపెన్ చేయలేదు. వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు గేట్స్ ఓపెన్ చేసినప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ ఓన్లీ మీకు కనిపిస్తే చూడండి, ఓన్లీ వన్ గేట్ మాత్రమే ఓపెన్ చేసింది. That flow చాలా తక్కువ ఉంది. మేము హైదరాబాద్ కేపీహెచ్బి నుంచి బయలుదేరడం వల్ల మార్నింగ్ 8కి అలా స్టార్ట్ అయితే మధ్యలో హాల్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా తీసుకొని కంటిన్యూస్ జర్నీ చేసాం. బట్ మాకు అంత జర్నీ చేసినట్టు కూడా అనిపించలేదు. చాలా ప్లెజెంట్గా అయిపోయింది జర్నీ, ఎక్కువ టైర్డ్ అవ్వలేదు. సో మేము అదే రోజు నైట్ 8 o'clock లాగా ఒక స్పర్శ దర్శనం స్లాట్ ఉంటే అదే టైంకి ఆన్లైన్లో బుక్ చేసేసుకున్నాం. స్పర్శ దర్శనం అంటే మీరు డైరెక్ట్ వెళ్ళి శివలింగాన్ని టచ్ చేసేయచ్చు. అది మిగతా వాళ్ళకి అలౌడ్ ఉండదు. ఓన్లీ ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే అలౌడ్ ఉంటుంది. ఈ స్పర్శ దర్శనం గురించి నాకు కూడా ఎప్పుడు ఐడియా లేదు. నేను ఇంతకుముందు శ్రీశైలం వెళ్ళాను కానీ ఎప్పుడు వినలేదు, ఎప్పుడు అలా డైరెక్ట్ టచ్ చేసిందే లేదు. ఫస్ట్ టైం మా హస్బెండ్ చెప్పడం వల్ల నాకు ఇదే ఫస్ట్ టైం తెలిసింది. ఇది నంది సర్కిల్ అండి. ఇది వచ్చేసి నంది సర్కిల్ నుంచి మనకి బస్ స్టాండ్ చాలా దగ్గర. బస్ స్టాండ్ నుంచి మనకి మఠాలు ఎక్కడ క్యాస్ట్కి సంబంధించిన వేరే వేరే ప్రతి ఒక్క క్యాస్ట్కి మనకి ఉండడానికి వసతి గృహాలు ఇవన్నీ ఉంటాయండి. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్తే మనకి పాతాళ గంగా ఇవన్నీ కూడా చాలా దగ్గర అనమాట. మేము వచ్చేసి బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ మనకి సరౌండింగ్స్లో ఏవైతే దగ్గరగా ఉంటాయో టెంపుల్స్కి అనేసి గూగుల్ మ్యాప్స్లో చూసాము. బట్ మనకి అప్పటి మేము వీకెండ్లో వెళ్ళలేదు కాబట్టి మాకు ఈజీగా అవైలబిలిటీ అనేది దొరికింది. వీకెండ్స్లో వెళ్తే మాత్రం చాలా కష్టం అండి మీకు రూమ్స్ దొరకడం కానీ, ఎందుకంటే వాళ్ళు ఓన్లీ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళకి మాత్రమే ప్రయారిటీ ఇచ్చుకుంటారు ఫస్ట్, తర్వాత ఎవరికైనా ఇస్తారు. ఇది వచ్చేసి పాతాళ గంగ అండి. రైట్ సైడ్ మీకు కనిపించే ఇది డైరెక్ట్ పాతాళ గంగకి స్టెప్స్ మార్గం అనమాట. ఇది మెట్ల మార్గం. ఇక్కడ నుంచి మెట్లు దిగి వెళ్ళాలి. ఇది వచ్చేసి రోప్వే. మేము చిన్న బేబీ ఉండడం వల్ల మెట్ల మార్గంలో కాకుండా రోప్వేలో వెళ్ళాం. రోప్వే కూడా చాలా రీజనబుల్ రేట్స్లోనే ఉన్నాయి మనకి. 80 రూపీస్ అడల్ట్కి అయితే, చైల్డ్కి అయితే 60 రూపీస్ అలా ఉన్నాయి పర్ హెడ్. సో మేము కింద రోప్వేలో వెళ్ళేసి డైరెక్ట్గా ఇంకా వెళ్ళి పాతాళగంగలో అలా చూసేసి మొక్కుకొని పైకి మళ్ళీ రోప్వే ద్వారా వచ్చేసాం. కాకపోతే వెయిటింగ్ ఒక్కటి కొంచెం చాలా ఎక్కువ అనిపించింది పైకి వచ్చినప్పుడు. కిందకి వెళ్ళినప్పుడు వెయిటింగ్ అంతా అనిపించలేదు, 10 మినిట్స్లో అయిపోయింది. వచ్చేటప్పుడు మాత్రమే కొంచెం రష్ ఎక్కువ ఉండడం వల్ల ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టింది. బట్ రోప్వేలో వెళ్తుంటే మాత్రం మనకి సీనరీ అదంతా చాలా బాగా కనిపిస్తుంది. ఇది మనకి మెట్ల మార్గంలో వెళ్ళినప్పుడు అంత బాగా అనిపించకపోవచ్చు. ఇక్కడ మనకి పూలు, దీపాలు అవన్నీ అమ్ముతూ ఉంటారు. ఒకవేళ పాతాళగంగలో ఒకవేళ ఏమైనా మీరు దీపం వదలాలనుకున్నా, పూజ చేయాలనుకున్నా ఇక్కడ మనకి దొరుకుతాయండి. అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ ముందుకు వెళ్తే మనకి ఇక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ కిందకి దిగితే ఇదే పాతాళగంగ అనమాట. ఇక్కడ మనకి షికారు, బోట్ షికారు ఇవన్నీ కూడా ఉంటాయి. జస్ట్ పర్ హెడ్ 100 రూపీస్ అలా ఉండొచ్చు అంతే. డ్యామ్ గేట్స్ వరకు తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తారనమాట. మాకు ఇంకా బేబీ ఉండడం వల్ల అంతగా ఇంట్రెస్ట్ ఏమీ లేకపోయింది. సో మేము ఏం ఎక్కలేదు. ఇంకా రోప్వేలో మళ్ళీ పైకి వచ్చేసాం. అప్పటికే వర్షం పడుతూ ఉండింది. అంత వెట్గా ఉండడం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది. రోప్వేలో పైకి వచ్చేసాం. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో అన్నదానం అనేది ఉంటుందండి. మార్నింగ్ 10 o'clock, 11 o'clock అలా స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ అల్పాహారం కూడా పెడతారు. ఈవినింగ్ టిఫిన్స్ పెడతారు. మార్నింగ్ వచ్చేసి లంచ్ ఉంటుంది. ఇది వచ్చేసి గోపురం అండి. మెయిన్ గోపురం ఏదైతే ఉంటుందో అది. ఇక్కడ నుంచి ఓన్లీ విఐపీస్కి మాత్రం అలౌడ్ ఉంటుంది. సో మేము జస్ట్ అక్కడ నించొని ఫొటోస్ అవి తీసుకున్నాము. మీరు కూడా ఒకసారి స్పర్శ దర్శనం ట్రై చేయండి. 10 నిమిషాలు మనకి దర్శనం అనేది అయిపోతుంది. ఇది వచ్చేసి మేము ఉన్న మల్లికార్జున సదన్. దీంట్లో మనకి పర్ డే వచ్చేసి 1200 అండి. చాలా రీజనబుల్ రేట్స్. రూమ్స్ కూడా చాలా నీట్గా బాగున్నాయి.